ఎక్కడిలో అక్కడివ్వాలి అంతేకాని ప్రసాదాన్ని ఎక్కడ పడితే అక్కడ పట్టుకెళ్ళి ఇవ్వకూడదు ఎవరు యోగ్యులో వారికి పిలిచి పిలిచి ఇవ్వాలి ప్రసాదాన్ని ఎందుకో తెలుసా నీకు ఆయన ఉపకారము చేసి ఉన్నాడు ఆయనకి నువ్వు మళ్ళీ తిరిగి ఉపకారం జరగాలని కోరుకుంటున్నావు కాబట్టి భగవంతుడు ఆయన్ని అనుగ్రహించాలని నువ్వు కోరుకుంటున్నావు కాబట్టి ప్రసాదం ఆయనకు అందించాలి అందుకు ప్రసాదం ఇచ్చేవారు ప్రసాదం ఇస్తే పుచ్చేసుకుని నోట్లో వేసుకోవడం కాదు ఎక్కడికి వెళ్ళు వచ్చారండి ఒక్క ఐదు నిమిషాలు మనుచరిత్రలో వర్ణిస్తాడు అలసాని పెదనగారు ఏ ఏ దేశములన్వసించి తిరిమి ఏ గిరిలు చూచినా రేయేంటి పుణ్యతీర్థములు ఎందు గుృంకిడి తిరిగి అని అడుగుతాడు ఎక్కడెక్కడ తిరిగారు ఏది చెప్పండి అని అడుగుతాడు ఆ వచ్చినటువంటి యోగిని ఆ పాదలేపన ఉన్న కారణం చేత ఆయన అన్ని చోట్ల తిరిగి వస్తాడు కాబట్టి అటువంటి స్థితిలో తీర్థయాత్ర చేసి వచ్చిన వ్యక్తిని కూర్చోపెట్టి అడుగుతారు అడిగితే ఆయా ఆయన స్వామి పుష్కరిణికి వెళ్ళానండి ఆ